నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తాను పార్టీ మారుతున్నానంటూ వస్తున్న ఆరోపణలో వాస్తవం లేదని కంటోన్మెంట్ భాజపా నాయకుడు భానుకా మల్లికార్జున్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ భాజపా గత కొన్నేళ్లుగా పార్టీ కోసం కష్టపడిన నాయకుల్లో తాను ఒకడినని అన్నారు. నామినేటెడ్ పదవి కోసం ఆశిస్తున్న నేపథ్యంలో కొంతమంది నాయకులు పని కట్టుకొని చేస్తున్న దుష్ప్రచారాన్ని ఆయన తిప్పికొట్టారు. పార్టీ కోసం విధేయుడిగా పనిచేస్తున్న తమకు నామినేటెడ్ సభ్యుడిగా అవకాశం కల్పించాలని అధిష్టాన పెద్దలు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీ ఈటెల రాజేందర్కు విజ్ఞప్తి చేసినట్లు వెల్లడించారు. గత నాలుగు సంవత్సరాలుగా నామినేటెడ్ సభ్యుడిగా కొనసాగుతున్న వ్యక్తికే మళ్లీ కొనసాగించకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని అన్నారు. భాజపాలో వీడుతున్నట్లు తాము ఎక్కడా చెప్పలేదని, రాజకీయంగా గిట్టని వారే ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భాజపాతోనే తమ ప్రయాణం కొనసాగుతుందని, ఈ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదని స్పష్టం చేశారు. భాజపాలో అనేక కార్యక్రమాలు చేస్తూ తమ వార్డు అభివృద్ధి విషయంలో రాష్ట్ర ప్రభుత్వ నిధులను తీసుకువచ్చేందుకు సైతం కృషి చేస్తున్నట్లు తెలిపారు. నామినేటెడ్ పదవి కోసం తాను అధిష్టాన పెద్దలను కలవడం ఇష్టం లేకనే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. భవిష్యత్తులో కంటోన్మెంట్లో భాజపా జెండా ఎగురవేయడంతో పాటు పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తామని, తమకు పదవులు ముఖ్యం కాదని తెలిపారు.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా కంటోన్మెంట్ ప్రజలకు, ముఖ్యంగా నా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కంటోన్మెంట్లో పది సంవత్సరాల నుండి ఎన్నికలు అనేది లేకపోవడం ఇది రాజ్యాంగం విరుద్ధంగా కనబడుతూ ఉంది. ఖచ్చితంగా ఎన్నికలు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చిన విలీన ప్రక్రియ ఒకటి వచ్చింది. ఈ జీహెచ్ఎంసీలో అక్కడక్కడ దేశంలో ఉన్న నగరపాలికలు కలపాలనే ఉద్దేశంతో, లేదంటే కొత్త యాక్ట్ పెడదామనే దాని మీద ఎన్ని రోజుల నుండి ఒక రెండు మూడు ఏళ్ళ నుండి నాలుగేళ్ల నుండి నడుస్తూ ఉంది. కానీ అది పెండింగ్ పడుతూ వస్తుంది. మళ్ళీ నామినేటెడ్ మెంబర్గా ఇస్తూ ఇక్కడ పరిపాలన సాగుతూ ఉంది. ప్రజల పక్షాన మాట్లాడడానికి ఒక నామినేటెడ్ మెంబర్ ఇవ్వాలనే దాని మీద ఇలా కంటోన్మెంట్ బోర్డులో నామినేటెడ్ ఎన్నిక చేయడం, కానీ దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ చేస్తూ ఇలా నాలుగు సంవత్సరాలకు తీసుకుపోతూ ఉన్నారు. మాకున్న పూర్తి సమాచారంతో చెప్తా ఉన్నాం, ఎన్నికల ప్రక్రియ ఇప్పుడు ఆగిపోవడం జరుగుతూ ఉంది. ఇది పట్టి చూస్తే ఈ నామినేటెడ్ ప్రక్రియ ముందుకు వచ్చేసింది. ఈ వారం లోపల పది రోజుల లోపల కొత్త నామినేటెడ్ మెంబర్ను ఎన్నుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు పూర్తి సమాచారం ఉంది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ద్వారా. దాంట్లో భాగంగా ఇవాళ మేము దాని విషయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు బీజేపీ పార్టీలో మేము రెండు వేల ఇరవైలో బీజేపీ పార్టీ కష్టంలో ఉన్నటువంటి, అంటే ఆ టైంలో ఇక్కడ రాష్ట్రంలో ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఆ టైంలో మేము చేంజ్ చేయడం, నరేంద్ర మోడీ గారి విధి విధానాలు నచ్చి తన అభివృద్ధి పదంలో తీసుకోబోతున్నటువంటి దేశాన్ని చూసి నేను, నర్మదా శ్రీనివాసరెడ్డి అన్న గారు, అదే రోజు రామకృష్ణ, అదేవిధంగా అనురాధ గిట్ట జాయిన్ కావడం, కొంతమంది కార్యకర్తలు, మా మెయిన్ ముఖ్య కార్యకర్తలు జాయిన్ కావడం, ఆ రోజు ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సిటీ అధ్యక్షులు రామచంద్ర గారి ఆధ్వర్యంలో, ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర మంత్రి మా అన్న కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కరోనా సమయంలో గిట పెద్ద ఎత్తున మేము జాయిన్ కావడం జరిగింది. మేము జాయిన్ అయిన తర్వాత కంటోన్మెంట్లో బీజేపీని ప్రతిష్టంగా చేస్తూ ఉన్నాం. కొద్దిగా సీనియర్లు అడ్వైస్ తీసుకున్నాం జాయిన్ అయ్యే ముందు. ఆ సీనియర్లు ఇచ్చిన అడ్వైస్ తోటి ఆ రోజు పార్టీలో జాయిన్ అయినాం కంటోన్మెంట్లో ఉన్నటువంటి సీనియర్ నాయకుల వల్ల. తర్వాత ప్రతిరోజు కంటోన్మెంట్లో మేము పార్టీని ప్రతిష్టంగా తీసుకొని పోతా ఉన్నాం. చాలా స్ట్రెంతన చేసినాం. ఆ స్ట్రెంతన మీ అందరికీ కూడా తెలుస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎలక్షన్లో ఆ రోజు ఉన్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి మా బీజేపీ క్యాండిడేట్ను రెండో స్థానానికి తీసుకొచ్చినాం కష్టపడి అసెంబ్లీలో. ఆ తర్వాత ఆ రోజు మా ఆరో వార్డుల ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు మల్లారెడ్డి గారు కానీ, పద్మారావు గారు కానీ, శ్రీనివాస్ యాదవ్ గారు, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎంత ప్రెషర్ వేసినా మేము ఆ రోజు సుమారు వెయ్యి ఓట్లు మెజార్టీ తేవడం జరిగింది ఇక్కడ ఏరియాలో వార్డ్ సిక్స్లో. జిహెచ్ఎంసీలో సారీ కంటోన్మెంట్లో అన్ని వార్డుల కన్నా అత్యధిక మెజార్టీ తెచ్చుకున్నాం. అదేవిధంగా మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో బై ఎలక్షన్ రావడం, ఆ అసెంబ్లీ ఎలక్షన్ల అప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఇక్కడ ఏ విధంగా మీకు తెలిసిమంది కాదు, వాళ్ళు ఎంత ప్రయోగించినా మళ్ళీ అప్పుడు జరిగినటువంటి దాన్ని సరిదిద్దుకుంటూ స్పెషల్లీ ఆరో వాళ్ళనే ఇన్ఛార్జీలు డబ్బులు వెదజల్లినా సుమారు పంతొమ్మిది వందల ఓట్ల మెజార్టీ తెచ్చినాం ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే క్యాండిడేట్కు. అదేవిధంగా పెద్దలు ఈటల రాజేందర్ అన్న గారికి ఐదు వేల మెజార్టీ తెచ్చిన ఘనత ఈ వార్డుల. అంటే ఈ నా దగ్గర రావడానికి కారణము మేము చేసే అభివృద్ధి, నా బీజేపీ కార్యకర్తల వల్ల ఇవాళ నా వార్డులో అభివృద్ధి చెందుతూ ఉంది. కంటోన్మెంట్ ముహూర్తంలో ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కష్టపడ్డది. ఆ కష్టం ఫలితమే ఈరోజు. ఆ రోజు కష్టకాలంలో ఎండల మండుటెండల అధికారం లేకున్నా నీళ్ళ కోసం ధర్నా చేయడం పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు అదేవిధంగా S R O sub register office T B D విషయంలో ముట్టడించినాం. అదేవిధంగా నా వార్డులో ఉన్న ఎంఆర్ఓ ఆఫీసును కూడా ముట్టడించినాం. ఇవన్నీ కార్యకర్తల బలం. దీనివల్ల మాకు టీబీడీ రావడం, అదేవిధంగా నీళ్లు పెరగడం కేవలము మా బీజేపీ కార్యకర్తల కృషి అని చెప్తా ఉన్నాం. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, ఈరోజు నామినేటెడ్ వచ్చింది కాబట్టి పార్టీలా మాకు పదవి ఇచ్చినా ఇవ్వకున్నా, కొంతమంది పదవి రాలేదని వెళ్ళిపోయి ఉండొచ్చు కొంతమంది, కానీ పదవి ఇచ్చినా రాకున్నా కేవలము బీజేపీ పార్టీ కంటోన్మెంట్లో పెరగడానికి, బలంగా స్థిరపడడానికి మా కష్టము మా వార్డుల ఎలక్షన్ల రిజల్టే తెలుస్తుంది. ఇదే కాదు, మా అన్న శ్రీనివాసరెడ్డి అన్న అనుభవం తీసుకొని మా నామినేటెడ్ మెంబర్ గారు ఈయన అడ్వైస్ తీసుకొని కొన్ని వార్డులలో దింపి ఇంకా అభివృద్ధి గిట్ట చేసినాం మేము. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ నామినేటెడ్ మెంబర్ ప్రక్రియ వచ్చింది కాబట్టి ఈ నామినేటెడ్ ప్రక్రియ సీనియర్ బీజేపీ నాయకులు కానీ, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన అనుబంధ సంస్థల నాయకులు కానీ ఎవరైనా నామినేటెడ్కు అర్హులు. అయితే మేము చేసినటువంటి కృషి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాలుగేళ్లలో మేము చేసిన కృషి, మాకు అధికారం ఇచ్చినా ఇవ్వకున్నా బండి సంజయ్ గారి పాదయాత్ర కానీ, ఏ ధర్నాలలో కానీ ఎన్ని వందల వేల మందిని తీసుకుపోయి మా సొంత డబ్బుతోటి మేమంతా పార్టీకి రాత్రి మగలు సేవ చేసినాం, నేను కానీ నర్మదా కానీ శ్రీనివాసరెడ్డి కానీ. కాబట్టి మేము ఇవాళ మేము గిట మేము హక్కుదా హక్కుదారు అనకుండా అర్హులం, అంటే మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక అర్హులం అని భావించి ఇటీవల పెద్దలు ఢిల్లీలో మేము నర్మదా గారు వెళ్ళడం, పెద్దలు కిషన్ రెడ్డి గారిని, అదేవిధంగా కేంద్ర మంత్రి వారులను, అదేవిధంగా కేంద్ర మంత్రి వారులు బండి సంజయ్ గారిని కలవడం, అదేవిధంగా మా స్థానిక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారిని కలవడం జరిగింది. ఇదే కాకుండా మొన్నటి వరకు ఆర్థిక మంత్రిగా ఉండి కేంద్రంలో ఇప్పుడు రాజ్యసభగా ఉన్నటువంటి డాక్టర్ భగవత్ కరాడ్ గారిని కూడా కలవడం జరిగింది. డిఫెన్స్ అధికారులను కూడా కలవడం జరిగింది. అవన్నీ మీకు ఫోటోలు షేర్ చేస్తాం. మేమంతా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకులు, మన రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్న గారిని కూడా కలవడం జరిగింది. ఢిల్లీలో తర్వాత వీళ్ళందరికీ మేమంతా మెమోరాండంలు ఇవ్వడం జరిగింది. మేము చేసిన కష్టము బీజేపీ పార్టీలా, మాకు ఖాళీ బీజేపీ పార్టీ చెంతననే మా పని, వేరే పని ఏం లేదు, వ్యాపారాలు లేదు, ఇదే పని మాకు పార్టీ పని ఏది ఇస్తే అది చేయడానికి మేము చేస్తూ ఉన్నాం. అక్కడ ఢిల్లీలో అందరినీ కలిసి మేము నామినేటెడ్కు మేము అప్లికేషన్ పెట్టుకోవడము, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్ గారిని, సీనియర్ మాజీ ఎమ్మెల్సీ గారు రామచందర్ గారిని, అదేవిధంగా బీజేపీ అనుబంధ సంస్థలు అందరినీ పెద్దలను ఇలా కలవడం జరిగింది. వాళ్ళంతా కూడా బీజేపీ అనుబంధ సంస్థల నాయకులు కూడా ఎప్పటికప్పుడు కంటోన్మెంట్లో ఏ కార్యకర్త ఏం పని చేస్తున్నాడు, ఎవరితోటి ఏం చేస్తున్నాడు, ప్రజలలో ఉన్నది లేనిది వాళ్ళ దగ్గర రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ చూస్తే మాకు చాలా సంతోషం అనిపించింది. దీంట్లో ముగ్గురు నలుగురు ఎలిజిబిలిటీ ఉన్నారని తెలుస్తూ ఉంది. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని, ఎందుకంటే ఒకరికే ఇస్తే పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుందని ఆలోచిస్తున్నటువంటి కేంద్ర నాయకులకు, రాష్ట్ర నాయకులకు కూడా మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. తప్పకుండా ఇవాళ దీనికి సంబంధించి మేము నామినేటెడ్ విషయంలో గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. మాకు సహకరిస్తున్నటువంటి అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా ఈసారి చేంజెస్ ఉంటాయి. దీంట్లో భాగంగా గతంలో సీనియర్లను, అదేవిధంగా జూనియర్లని, సీనియర్లను వాళ్ళను ఏదో వాళ్ళను పక్కకు పెట్టడం కానీ ఇలాంటిది ఉండదు. రాబోయే రోజులలో పక్కగా అందరినీ కలుపుకొని రేపు రాబోయే రోజులలో పార్టీ ముందుకు తీసుకుపోతుంది. అదేవిధంగా మొన్న ఎలక్షన్ల రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ బై ఎలక్షన్లు కానీ, అంతకుముందు ఎలక్షన్ల రెండు వేల ఇరవై మూడులో కానీ పార్టీని వెన్నుపోటు పొడిచినటువంటి పార్టీ అభ్య క్యాండిడేట్ను అభ్యర్థిని వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుల లీస్ట్ గిట బీజేపీ అనుబంధ సంస్థలు కానీ, బీజేపీ సీనియర్ నాయకులు కానీ దాంట్లో అవకతవకలు జరిగిన విషయంలో డబ్బులలో కానీ అన్నీ వాళ్ళు చూస్తూ ఉన్నారు, అన్నీ స్టడీ చేస్తున్నారు. దాని మీద తప్పకుండా చర్య ఉంటుంది, ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మరీ ముఖ్యంగా నామినేటెడ్ పదవి రాలేదని, ఉన్న పదవి పోయిందని నాయకులు పార్టీని వదిలిపెట్టిపోయినా ఇక్కడ ఏమి ఒరిగేదేం లేదు. కేవలం పదవి ఉన్నా లేకున్నా పార్టీకి పని చేయాల్సిందే తప్పకుండా. ఆ విధంగా మేము ముందుకు పోతాం. ఎంతోమంది ఏది పోయినా ఏది ఉన్నా రాబోయే రోజుల మాత్రం రెండో స్థానంలో ఉన్నటువంటి బీజేపీ కంటోన్మెంట్ల మొదటి స్థానంగా అసెంబ్లీని దక్కించుకుంటాం. ఇది మేము పూర్తిగా వాగ్దానం చేస్తూ ఉన్నాం. పార్టీలో కష్టపడి రాత్రి మగలు రెండుసార్లు రెండో స్థానంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా మొదటి స్థానం తెస్తాం. రాష్ట్రంలో మనము ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మా కంటోన్మెంట్ ఫస్ట్ మొదటి మెట్టు స్టెప్పు. ఇక్కడ నుండి అన్ని నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఒకవేళ పెరిగితే అన్ని కాన్స్టిట్యున్సీల మా ప్రభుత్వం ఏర్పడుతుంది. కానీ ఎవరో ఒకరిద్దరు మాత్రం అక్కడెక్కడ ఎక్కడైనా అది ఇది తప్పులు చేసినా మేము ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కేవలము కమిట్మెంట్ కట్టర్ బీజేపీగా పనిచేసే నాయకులము, అంతేగాని వారి వారి స్వార్థాలకు రాజకీయంగా ఉత్తడం, ఒకరి వెనుక ఒకరి వేరే మాట్లాడితే మేము సహించే ప్రసక్తి లేదు. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ రోజు ఇక్కడ స్థానిక ఎంపీ గారు లేకపోవడం, కిషన్ రెడ్డి అన్న దాని బాధ్యత తీసుకొని కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్గా పెట్టడం, ఒకటి రెండు మూడు సార్లు ఎక్స్టెన్షన్ చేయడం. కానీ ఈసారి మేము అనుకుంటా ఉన్నాము రాష్ట్ర అధ్యక్షులతో పాటు స్థానిక ఎంపీ మా ఈటల రాజేందర్ గారి ఇటు సహకారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, పార్టీ ప్రతిష్ట పెంచడానికి తప్పకుండా మార్పు ఉంటుంది. ఆ మార్పులో సీనియర్ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, అనుబంధ సంస్థ నాయకులు కానీ అదేవిధంగా జూనియర్లు అయినా కానీ దీనికి అర్హులు. కాబట్టి దీంట్లో ఎలాంటి లేదు, ప్రక్రియ స్టార్ట్ అయింది. కేవలం ఇప్పుడు నామినేటెడే, నామినేటెడ్ ద్వారా ఇప్పుడు రాష్ట్ర మన కంటోన్మెంట్ నడిపేయడానికి ముందుకు పోతా ఉంది. కాబట్టి ఎన్నికలు అనేది కొద్దిగా అనివార్యం ఉంది. అదేవిధంగా విలీనం గిట్ట అనివార్యం ఉంది. రేపు రాబోయే రోజులలో విలీనమైనా విలీనం కాకుండా ఎన్నికలు పెట్టినా రేపు బీజేపీ పార్టీ పార్టీ కార్యకర్తల క్యాడర్ చూస్తూ ఉంటే ఎనిమిది వార్డులకు ఎనిమిది వార్డులు గెలుస్తాము. జిహెచ్ఎంసీలో గిట్ట మేము బీజేపీ పార్టీ గెలుస్తుందని తెలియజేస్తూ, ఈరోజు ఎవరైనా ఎలిజిబిలిటీ ఉండి వాళ్ళు ఉన్నారు, ప్రజలకు స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకు వస్తామనే దానికి వాళ్ళందరికీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒక వారం లోపల ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. కానీ కొంతమంది మెంబర్లు అప్పుడే చెప్పుకుంటా ఉన్నారు, మాకు రెన్యువల్ అయింది రెన్యువల్ అయింది అని ఏదో ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. కార్యకర్తలను దూరం పోతుంటే వాళ్ళ వ్యతిరేకతను చూసి దూరం పోతే వాళ్ళ దగ్గరకు రావాలని ఇవన్నీ ఇక్కడ పప్పులు నడవడి కేవలము వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తారు. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రకారము ఎవరైతే పార్టీకి పనిచేస్తున్నారో, ఈరోజు బూత్ కమిటీలు గిట ఏ కాన్స్టిట్యున్సీలో లేనన్ని బూత్ కమిటీలు మా కంటోన్మెంట్లో అన్నీ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా మా ఆరో వార్డులకు సంబంధించి ఇరవై ఏడు బూతులు, అదేవిధంగా యాభై నాలుగు యాక్టివ్ మెంబర్షిప్లకు కానీ ఇప్పుడు యాభై రెండు అనే రెండు ఇంకా రేపు ఎల్లుండి క్లోజ్ చేసేస్తాం. ఈరోజు బీజేపీ పార్టీ కంటోన్మెంట్లో ప్రతిష్టంగా ఉంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు మాట్లాడవచ్చు. రాని ప్రశ్న పార్టీ వదిలిపెట్టిపోయినా, పదవి రాకుండా పదవి వదిలిపెట్టిపోయినా ఇక్కడ ఒరిగేది ఏం లేదు. ఖచ్చితంగా ఒక సముద్రం మాదిరి పెద్ద ఎత్తున కార్యకర్తలను తీసుకొని ఇంకా బీజేపీ పార్టీ ముందుకు పోతుందని తెలియజేస్తాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.